మాయ అంటే సగము సుఖము సగం దుఃఖము ఉంటుంది. సుఖ దుఃఖాలు ఒక వేవ్స్ లాగా ఉంటూ ఉంటాయి అన్నమాట. ఆ వేవ్స్ కాకుండా చక్కగా ఎప్పుడు సుఖం స్థితి లోపల ఉండడమే ఈ ధ్యాన స్థితి, గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. ఇది క్లియర్ గా పాయింట్ గుర్తుంచుకోండి. ఇప్పుడు మనకు ఒకరు అంటే ఇష్టం, ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు మనతో ఉన్నప్పుడు ప్రేమగా మంచిగా ఉంటున్నాం. వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు మనం బాధపడుతుంటే ఎంత సంతోషంగా ఉంటాం, వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు అంతే బాధ వస్తుంది. లేకపోతే అలానే ఏదైనా ఒకటి కొత్త సెల్ ఫోన్ కొన్నాం, కొన్నప్పుడు ఎంత సంతోషంగా, సెల్ ఫోన్ పగిలినా అంతే బాధ ఉంటుంది. సేమ్ సుఖ దుఃఖాలు సమానంగా ఉంటాయి అన్నమాట. అయితే ఇది మా యొక్క అవేర్నెస్ తో ఉండి ఎప్పుడు అయినా కానీ సంతోషంగా ఉండడం, ఎప్పుడు కూడా ఒక 1% అయినా కొంచెం ఎక్కువ సంతోషాన్ని మెయింటైన్ చేయడమే ఎప్పుడు ధ్యాన స్థితిలో ఉండడం అనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్పింది ఏంటంటే ఇది న్యూట్రల్, జీరో యాక్సెప్టెన్స్ లో ఉండడం, దీని కింద బాధపడడం అనుకున్నాం, దీని పైన అంతా కూడా 0 to 100 సంతోషము, ఆనందము, మహదానందం, పరమానందం, బ్రహ్మానందం. 100 అనేది బ్రహ్మానందం అనుకున్నాం, టాప్ మోస్ట్. ధ్యాన స్థితి అంటే ఏంటంటే కొంచెం ఒక రవ్వ 0 అంటే శూన్యం, నార్మల్ గా నిర్మల స్థితి నార్మల్ గా ఉన్నా అక్కడ 0 నుంచి అబోవ్ 0 1% కొంచెం సంతోషం ఉన్నా ఏమున్నా కానీ అంత ధ్యాన స్థితి. 0 to 100 మధ్యలో ఎప్పుడు ఉండడం ధ్యాన స్థితిలో ఉండడం అనమాట. 0 to minus లో ఉండడం అది ధ్యాన స్థితిలో బయటకు వెళ్ళిపోయి మాయాస్థితిలో ఉన్నట్టు అది గుర్తుంచుకో. మాయాస్థితిలో ఉన్నామా, మాయా ఇన్ఫ్లుయెన్సెస్ మాయలో కొట్టుకుపోతున్నామా, ధ్యాన స్థితిలో ఉన్నామా చెక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకే.